ఈ చిన్న రంధ్రంలో పోతే దాదాపు వెయ్యి మంది పట్టేంత జనం ఉందంట లోపల గుహ. లోపలికి అయితే వెళ్దాం రండి. లోపల మంచి చాలా ప్లేస్ ఉంది. లోపల వచ్చేసి విగ్రహాలు వచ్చేసి పగలగొట్టేసినారు. అమ్మవారి విగ్రహం ఏమో ఇదో ఇక్కడ కింద పీఠం ఉంది. రాయి విగ్రహం లాగాన మరి రాయో అర్థం కావడం లేదు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, శివలింగం ఆకారంలో ఉంది.
శివలింగ ఆకారంలో ఉంది అన్న.
కింద పీఠం ఉంటుంది కదా, ఇక్కడ శివలింగం ఉంటుంది. ఒకటే పెద్ద రాయి ఇదంతా. ఇదంతా ఆవు పొదుగులు చూడండి ఇక్కడ. బంగారు నిధుల కోసం వచ్చి మళ్ళీ పెద్ద పెద్ద తవ్వకాలు అయితే చేసినారు లోపల. ఈరోజు అడవి బాట అయితే పట్టినాము. ఎందుకో విధంగా మీకు అర్థమైపోయి ఉంటుంది. ఒక మంచి గుహనైతే చూసినాము. ఇది వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి కడప జిల్లా వేంపల్లె నుంచి, ఇది అడ్రస్ అయితే వద్దు, ఇడుపులపాయి నెమల పార్క్ అని ఉంది కదా, దాని మధ్యలో నుంచి ఫారెస్ట్లో అయితే వెళ్తాము. ఎక్కడ ఇంకా ఎంత దూరం ఉంటుంది?
అన్న ఇంకా ఇంకా ఒక ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందన్న.
హాఫ్ కిలోమీటర్.
ఎస్.
ఏముంటుంది ఆ గుహలో సీను?
అంటే లోపల మామూలు చిన్న సొరంగం మాత్రం ఉంటుంది. లోపలికి పోతే ఒక థౌజండ్ పీపుల్ దాన్ని పడతారు. అంటే అక్కడ అంటే అక్కడ కొన్ని పాడబడ్డ విగ్రహాలు ఉన్నాయి. వీళ్ళు అక్కడ ఏముందంటే ఈ తవ్వకాలలో కొంతమంది ఉండవులు ఉంటారు కదా, అక్కడ ఏంటన్నా బంగారు దొరుకుతుందని అక్కడంతా తొగి తొగి మొత్తం అంతా అంటే తొగి తొగి నాశనం చేశారన్న మొత్తం అంతా.
నాశనం చేశారు.
ఎస్.
ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి నాకు చూద్దాం రండి. సీను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెంట్. అంటే సీను వీడియో నేను ఆల్రెడీ చూసిన. పాడుబడిన విగ్రహాలు అంటే పగలగొట్టేసినారు వజ్రాల కోసం అట్లా ఉంటాయి కదా. ఇప్పుడు పెద్ద అడవిలో అయితే పిలుచుకోతాను, చిరుతపులులు ఉన్నాయంటాను, చాలా డేంజర్గా ఉంటుంది. పెద్ద అడవి చూసినారు కదా, చిరుతపులులు కూడా తిరుగుతానంట. మెయిన్ ఎలుగుబంట్లు ఉన్నాయంట దీంట్లో. కానీ కొంచెం జాగ్రత్తగా పోదాం రండి నా, ఏం కాదంటున్నాడు. ఓకేనా, వెళ్ళిపోదాం రండి, పోదాం.
ఓకేనా పదమా? దాన్న
ఈ ప్రదేశంలో ఒకప్పుడు టెంపుల్ ఉండేదంట, కానీ గుప్త నిధుల వేటగాళ్ళలో ధ్వంసం అయిపోయింది. ఇక్కడ టెంపుల్ ఉండేది అనే దానికి చూడండి, ఒకప్పటి ఇటుకలు ఇవి.
చూడండి, మన ఇటుకలు ఇప్పుడు వేరు, అప్పుడు శతాబ్దాల వెనక వచ్చేసి ఈ ఇటుకలు వేరు. ఇక్కడ టెంపుల్ ఉండేది అనే దానికి నిదర్శనానికి ఈ ఇటుకలు, పాత ఇటుకలు దండిగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. ఇదో మనకు ఆ కుప్పగా కనిపిస్తుంది కదా, ఆ ప్రదేశంలో గుడి ఉండేదంట. ఏం గుడి ఉండేది?
నా ఈడ సిద్ధేశ్వరుడు.
సిద్ధేశ్వరుడు, సిద్ధేశ్వరుని టెంపుల్ అయితే ఉండేదంట. ఓకే, గుహ దగ్గరికి అయితే పోదాం రండి. ఇంకా వెతుకులాటలోనే ఉండము. ఇంకా ఎంత దూరం ఉంటుంది సీను?
అన్న ఇంకా తగ్గులో ఉంది నా కొంచెం.
తగ్గులేకుందే.
తగ్గులోనే ఉంది.
ఓకే, వెళ్ళిపోదాం రండి.
అంటే అంటే ఇక్కడ ఒకటి బాగుంది.
బావిందే. ఈ బావి కూడా గుప్త నిధుల వేటగాళ్ళ అంశం అయిపోయింది. అక్కడక్కడ తవ్వకాలు గా తవ్వకాలు పెట్టి ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద గుంతలు అయితే పడిపోయినాయి. ఇప్పటికీ బావిలో నీళ్లు కూడా ఉన్నాయి. చెట్లు పుట్టలు అన్నీ దాటుకొని వచ్చినాం. మొత్తానికైతే గుహ దగ్గరికి వచ్చేసినాం. ఇది ఇక్కడే ఉంది కదా గుహ. ఈ చిన్న రంధ్రంలో పోతే దాదాపు వెయ్యి మంది పట్టేంత జనం ఉందంట లోపల గుహ. లోపలికైతే వెళ్దాం రండి. ఈ గుహలో వచ్చేసి ఈ గుహకు అమ్మవారు కాపలా ఉంటుందంట. అంటే ఎవరన్నా గుప్త నిధుల కోసం వచ్చి పగలగొట్టాలా చేయాలని కూడా అమ్మవారు లోపల కాపలా ఉంటుందంట. అయితే కొన్ని విగ్రహాలను కూడా ధ్వంసం చేసినారంట ఒకప్పుడు, అంటే చాలా ఏళ్ళ కిందట. లోపలికి వెళ్ళి లోపల నుంచి అయితే చాలా వేడి వస్తుంది బయటికి, భయంకరమైన వేడి వస్తుంది. ఎందుకంటే లోపల ఉడకగా ఉంటుంది కదా, బయట చల్లగా ఉన్నా కూడా. చూద్దాం, ఈ చిన్న రంధ్రంలో నుంచి పోతే లోపల ఇంకా పెద్ద గుహ కనిపిస్తుందంట. లోపల విగ్రహాలు ఉన్నాయి కాబట్టి షూ కూడా ఇప్పేసి పోదాం మనం, ఎందుకంటే దేవతామూర్తులు ఉన్నప్పుడు పోకూడదు. సాక్స్లు కూడా వద్దు మనం, ఏం కాదులే, ఎందుకంటే విగ్రహాలు ఉన్నప్పుడు మనము తెలిసి పోకూడదు. చాలా వేడి వచ్చేస్తుంది లోపల నుంచి, అంటే గుహలో ఉంటుంది కదా వేడి. లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఏమన్నా చూసుకుందాం ఒకసారి. చిన్న ఖచ్చితంగా పట్టెంత కూడా మంచి పట్టెంత ఉంది ఇక్కడ. లోపలైతే చాలా వేడిగా ఉందబ్బా, భయంకరమైన వేడి. చాలా లోపల మంచి చాలా ప్లేస్ ఉంది లోపల వచ్చేసి. ఓకే, దిగేసే సీను, చిన్నగా దిగు, ఎందుకంటే చాలా జాగ్రత్తగా పోవాలి మనం. చిన్నగా జాగ్రత్తగా. They they camera అయ్యి చూడండి ఎంత చిన్న రంధ్రంలో నుంచి వచ్చినామో. మనకు చున్నీకి ఇదో ఈ రంధ్రంలో నుంచి వచ్చేసినాం మనం లోపలికి, కనిపిస్తుంది కదా.
బా ఒకసారి గుహ చూపి ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉందో. ఏ బాటలు కూడా వచ్చేసినాయి లోపలికి,
అన్న. ఇక్కడ చెప్పాను కదా నీకు, అంటే ఇక్కడ గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిగినాయి చూడండి.
తవ్వకాలు జరిగినాయి చూడండి. ఎంత తవ్వకాలే చేసినారు లోపల గుప్త నిధుల కోసం. ఎందుకైనా మంచిది చేతిలో కట్టె పెట్టుకుందాం ఒకటి, ఏదైనా జంతువులు కూడా ఉండొచ్చు, అడవి జంతువులు ఉంటాయంట.
ఎందుకంటే ఏదన్నా అడవి జంతువులు పడి ఉంటాయి. ఎస్
కట్టె పెట్టుకొని పోదాం. చెప్పులు కూడా వేసుకొచ్చుకోలేదు మేము, ఎందుకంటే లోపల విగ్రహాలు ఉన్నాయి కదా.
దన్
ఇక్కడ వచ్చేసి అంటే ఇక్కడ కూడా రంధ్రాలు ఉన్నాయి. ఇక్కడికి కూడా గుహ ఉంది సీను,
అవునా, అది ఎక్కడికే స్టాప్ అవుతుంది.
చూద్దాం. ఇది లోపలికి కానీ చూడు, ఇక్కడికి కూడా ఒక గుహ ఉంది చూడండి. చాలా అద్భుతంగా ఉందబ్బా. సరే, ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి, చూద్దాం రండి. దేవతామూర్తుల విగ్రహాలు వచ్చేసి చూడండి, విగ్రహాలు వచ్చేసి పగలగొట్టేసినారు. అమ్మవారి విగ్రహం ఏమో ఇది. ఇక్కడ కింద పీఠం ఉంది కాళ్ళది. అక్కడ వచ్చేసి ఏం విగ్రహం అంటే తలభాగం లేదు, పగలు కొట్టేసినారు. చూస్తున్నారు కదా. మరి అమ్మవారు ఉంది అంటున్నారు, మరి ఏం చేస్తుందో వీళ్ళంతా పగలు కొడతా ఉంటే తల్లి కాపాడుకోక. ఇటు పోదాం రండి. ఇటు పోయినాక మళ్ళీ కిందికి ఉంది గుహ. ఎందుకంటే చూసుకొని పోవాలి, నిదానంగా పోవాలి చూసుకొని గుహలేకి. చాలా లోపలికి ఉంది. వాము వాము, ఎటు సైడ్ వెళ్ళాలో అర్థం కాలే, అంత పెద్దగా ఉంది గుహ. అసలుకు ఉడక చూడండి ఎలా భయంకరంగా ఉందో, అసలుకు కారిపోతున్నాయి చెమటలు అయితే, భయంకరంగా కారుతున్నాయి. చిను, ఇది ఎక్కడికి వెళ్తుంది గుహ?
అవునా, ఇది మ్యాక్సిమం ఇక్కడ తవ్వకాలు జరిగినాయి కదా, అంటే ఇక్కడి నుంచి పొలతాలకు సొరంగ మార్గం ఉందని ఇక్కడ
అక్కడి వరకే తవ్వకాలు చేసినారు ఇక్కడ. పొలతల మల్లికార్జున స్వామి దగ్గరికి సొరంగ మార్గం ఉంది. ఇక్కడ నుంచి పొలతల మల్లికార్జున స్వామి దగ్గరికి సొరంగ మార్గం అయితే ఉందంట. ఇక్కడ కూడా చూడండి, బంగారం కోసం వచ్చేసి తవ్వకాలు చేసేసినారు. మనకు కనిపిస్తూ ఉంటుంది మీకు, ఏదో మట్టి కూడా తవ్వకాలు చేసి బయట పడేసినారు మట్టిని. అది అక్కడ కూడా ఏదో విగ్రహం ఉంది. మట్టి పిల్లలంతా ఇక్కడ వేసినారు చూడండి.
అక్కడ వచ్చేసి ఒక ఏదో రాయి విగ్రహం లాగాన మరి రాయో అర్థం కావడం లేదు. అక్కడ కనిపిస్తుంది చూడండి, శివలింగం ఆకారంలో ఉంది అది.
శివలింగ ఆకారంలో ఉంది అక్కడ.
అబ్బా చాలా వేడిగా ఉంది సీను.
అవునా?
మనం ఇట్లా పోదాం రండి, ఎందుకంటే ఇక్కడ గుహ ఉంది చూద్దామనేసి వచ్చేసినాము. ఇంకా తగ్గుపోతే శివలింగాలు కనిపిస్తాయి కొంచెం. గుహ ఇక్కడ కూడా చాలా ఉంది సీను.
అవునా, ఇక్కడ అంతా తొగ్గు తొగ్గు పెట్టారు చూడు ఒకసారి.
వచ్చే నువ్వు బయటకు వచ్చాయి అంచి చూడండి. ఇక్కడ కూడా అసలు ఆవు పొదుగులు కూడా పగలగొట్టేస్తున్నారు. ఆవు పొదుగులు ఉంటే అంటే వర్షం నీళ్ళ కారి కారి ఆవు పొదుగులు ఏర్పడతాయి కదా. సరే తగ్గు పోదాం రండి. చాలా వేడిగా ఉంది లోపల అసలు. చిన్నగా వచ్చి అట్లా దిగుతా, ఇది ఇట్లా దిగుదాం రా, దారి బాగుంది దిగనికి. ఆ నుంచి రిస్క్ కదా కొంచెం, జారి కింద పడితే అంతే మోకాలు పోతాయి. ఈ వయసులో మోకాలు చిప్పలు పోగొట్టుకోవద్దు మనం. వచ్చే చిన్నగా వచ్చి చూడండి, ప్లాస్టిక్ బాటిల్ కూడా దీంట్లో ఉన్నాయి. టెంకాయలు కూడా ఎవరో ఒక ఒకప్పుడు వచ్చేవాళ్ళు అనుకుంటా సీను.
అవునా? అవునా, ఒకప్పుడు ఇక్కడ పూజ చేస్తున్నారు.
జాగ్రత్త ఉంది, జాగ్రత్త. ఇదంతా జారుడు ప్రదేశం లాగుంది. ఇక్కడికి రండి, శివలింగాలు కనిపిస్తాయి. ఇప్పుడు మనకు శివలింగం ఉంది. చిన్నగా శీను
ఓకే,
జాగ్రత్త. చాలా ఉడకగా ఉంది లోపల. ఇక్కడ చూడండి మనకు కనిపిస్తుంది శివలింగం, కానీ పైన లింగం అయితే లేదు, కింద పీఠం అయితే మాత్రమే ఉంది. లింగం ఎక్కడనో పడేసినారో మళ్ళీ ఎక్కడన్నా కింద పడేసినారో ఎక్కడుందో అర్థం కావడం లేదు. చూడండి చిన్న రంధ్రంలో నుంచి వచ్చే లోపల ఎంత ప్లేస్ ఉందో అర్థం కావడం లేదు. చూడు ఇంత ప్లేస్ ఉంటుందని ఎవరు అనుకోరు. ఆ చిన్న రంధ్రంలో నుంచి వచ్చే దగ్గరికి వచ్చి చూపి, ఇది చిన్నగా చూడండి మనకు కనిపిస్తుంది కదా శివలింగం కింద పీఠం ఉంటుంది కదా, ఇక్కడ శివలింగం ఉంటుంది. సరే ఇప్పుడు ఎటు పోవాలి మనం?
తగ్గుకి ఎలా ఉన్నా మనం?
ఇట్లా తగ్గుకే.
ఎస్,
ఇక్కడ ఏదో ఉంది సీను,
ఇక్కడ ఇదంతా తగ్గుపోయే దారి అన్న.
తగ్గుపోయే దారి. ఇదంతా చాలా రంధ్రాలు ఉన్నాయి.
ఎస్,
అంటే ఇదంతా
అవునా, మొత్తం వీళ్ళన్నీ ఈ తవ్వకాలు జరిగి మొత్తం అన్ని.
ఇక్కడ వచ్చేసి మొత్తం తవ్వకాలకు వచ్చి దారులు ఎక్కువ పెట్టేసినారు.
ఎస్,
గుహ వచ్చేసి మామూలుగా ఒక రకంగా ఉండేది ఇక్కడ వరకేమో. చూడండి ఈ రాయి ఎంత ఎంత స్ట్రక్చర్ ఉంది రాయి. ఒక్కసారి ఆ మోట్లో నుంచి ఎత్తుకుంటే ఒకటే పెద్ద రాయి ఇదంతా. ఇదంతా ఆవు పొదుగులు చూడండి, ఇక్కడ ఆవు పొదుగులు. బంగారు నిధుల కోసం వచ్చి మళ్ళీ పెద్ద పెద్ద తవ్వకాలు అయితే చేసినారు లోపల.
ఇంకా చాలా ఉంది లోపలికి.
ఇంకా చాలా ఉంది. చెప్పారు కదా ఇది పొలతల మన మల్లికార్జున స్వామి దగ్గరికి పోతుందని ఇది.
మల్లికార్జున స్వామి. సరే చిన్న జాగ్రత్తగా వచ్చాను.
ఓకే.
ఓహో చాలా ప్లేస్ ఉందబ్బా.
అవునా?
ఓ అబ్బా, ఆవు పొదుగులు చూడండి ఎంత ఉన్నాయో. అక్కడ కూడా లాస్ట్కు ఇంకా సొరంగం ఉన్నట్టుంది.
పోతచ్చు, ఇంకా తగ్గకెళ్ళచ్చు.
చూడండి అదంతా ప్లేస్ అంతా. ఇక్కడికి రా, ఆవు పొదుగులు ఉన్నాయి చూపిద్దాం. ఇక్కడ చూడండి ఆవు పొదుగులు ఎంత పెద్దగా ఉన్నాయో, తెల్లగా ఏర్పడినాయి ఇక్కడ. ఇదంతా చూడండి, ఈ మట్టి అంతా చూడండి ఒకసారి. తవ్వి పోసినారు ఇదంతా, ఇక్కడంతా తవ్వి పోసింది మట్టి అంతా, ఇదంతా ఈ గుహ అంతా చాలా అద్భుతంగా ఉంది అబ్బా గుహ. నేనైతే నిజంగా చెప్తాను, వేడి తప్ప శ్వాస తక్కువగా ఉంది లోపల, గుహ లోపల. అయినా కూడా ధైర్యం చేసి వీడియో అయితే తీస్తాను. ఒక లైక్ అయితే కొట్టండి బా. ఇటు కిందికి దిగుదామా ఇప్పుడు?
అవునా, దిగండి.
చాలా ఉంది లోపలికి వెళ్తూ ఉంటే. ఇక్కడ ఏదో కొన్ని గుర్తులు పెట్టినారు సీను రాళ్ళు.
సింబల్స్ ఏనా
ఇక్కడ కొన్ని గుర్తులు ఉండితే ఉన్నాయి,
గుర్తులు పెట్టారు. అది ఏమన్నా ఈ అంటే ఎస్ దారి తప్పిపోకుండా వాళ్ళకంటే లోపలికి వెళ్తారు కదా, అంటే ఇది చాలా పెద్ద గుహ కదా, వీళ్ళు దారి తప్పిపోకుండా పలానా దాకా వచ్చామని.
దారి తప్పుకోకుండా అట్లా ఉంటుంది కదా. అవునవును అవునవును. నా లోపలికి ఉంది అది, దండి ఉంది.
అవునా?
ఇక్కడ ఇప్పుడు ఈ సొరంగ మార్గంలో పోదాం రండి. ఈ గుహలోనే ఇంకొక మార్గం ఇది. చూడండి ఇవన్నీ ఆవు పొదుగులు, పైనుంచి నీళ్లు కారి కారి ఎలా పడినాయో. ఓ అబ్బా పోయేంత ఉంది గుహ ఇది, చాలా పెద్దది. ధైర్యం చేసి పోవాలి కానీ దండి ఉంది గుహ. చిన్న విషయం, వెయ్యి మంది అండి, చాలా మంది పడతారు దీంట్లో. అదే ఓ జంబారే జంబా, చాలా పెద్ద ప్లేస్ అబ్బా. ఇక్కడ చూడండి ఆవు పొదుగులు చూపి, ఇది భలే కనిపిస్తాను తెల్లగా అసలు. చూడండి సారలు సారలు ఏర్పడి, ఆహా భలే ఉంది గుహ.
చాలా లోపలికి పోతుంది ఇది. ఎక్కడ ఎండ్ అవుతుంది ఇది సీను?
నా ఎండింగ్ అంటే ఇది ఎస్.
ఎవరు కనిపెట్టలేరు ఎండింగ్. ఇక్కడ కూడా చూడండి, చాలా సొరంగ మార్గాలు ఉన్నాయి లోపల. టెంకాయ చిప్పలు ఇవన్నీ, పేపర్లు ఇవన్నీ గాలి కొట్టుకొని వచ్చినాయి లోపలికి. బాటిళ్ళు, పుల్లలు ఉంటాయి కదా. బా ఇక్కడ చూడండి, తవ్వకాలు అడుగు అడుగున తవ్వకాలు చేసినారు. ఇక్కడ నిజం చెప్పాలంటే చూడండి, తాగే మందు సీసాల మూతలు ఉన్నాయి. అంటే తవ్వనీకి వచ్చి ఇక్కడ తాగి ఉంటారు కదా, మందు తాగి ఉంటారు. చూడండి ఎంత పెద్ద గుంతలు చేసినారు ఇక్కడ, పెద్ద పెద్ద గుంతలు చేసినారు చూడండి. బంగారం కోసం తవ్వింటే ఇవన్నీ. ఇందా ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇందా ఇక్కడ కూడా, ఇది కూడా చూపి, అదిగోండి పెద్ద గుంతలన్నీ, చాలా పెద్ద గుహ అది. అమ్మ పైన చూడు నాయన. ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది. ఇక్కడికి వచ్చేరకు గుహ ఎండింగ్ అయింది. ఇంకా అక్కడ చూడండి, ఆవు పొదుగులో నుంచి శివలింగం అయితే ఏర్పడింది. అక్కడ మనకు ఒకటి కనిపిస్తూ ఉంటుంది మనకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు ఎండింగ్ అయిపోయింది. ఆ సందులలో మనం పోలేము, అక్కడ చిన్న చిన్న సందులు ఉన్నాయి కదా, ఆ సందులలో అయితే మనం పోలేము. పైనుంచి వర్షం ఏమో కూడా లోపల కారేటట్టు ఉంది, తెల్లగా సారాలుగా పడుతున్నాయి చూడండి. ఏం సీను, ఎలా ఉంది నీ థ్రిల్లింగ్?
నా ఫీలింగ్ ఇది చాలా కొత్తగా ఉంది నా ఫీలింగ్ ఇది.
కొత్తగా మన సీను తీసినాడు ఆల్రెడీ ఈ వీడియో.
అంటే
ఒకసారి వచ్చేసి సీను నా సీను వ్లాగ్స్ అని ఛానల్ లింక్ ఇస్తా, మనకు డిస్క్రిప్షన్లో ఇస్తా, కామెంట్ బాక్స్లో ఇస్తా, తప్పకుండా అయితే ఫాలో చేయండి. చాలా మంచి పిల్లడు, మాకు ఇంత దూరం కష్టపడి ఈ అడవిలంపడి వచ్చి ఎవరికి చూపించాల్సిన అవసరం లేదు సీను, కానీ మన మీద అభిమానంతో ఇంతవరకు వచ్చి మనకు చూపించినాడు. చాలా thank you scene నీకైతే.
welcome Welcome
already మనకి ఇది రెండో వీడియో చూపించడం సీను. ఓకేనా, బయటికి వెళ్ళిపోదాము. బా చాలా చెమటలు పడతాను సీను, చిన్నగా వెళ్ళిపోదాం రా బయటికి.
ఓకే, మనం లాస్ట్ వచ్చేళ్ళకి మనకు ఆక్సిజన్ అనేది ఉండదు.
ఆక్సిజన్ లెవెల్ అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఆక్సిజన్ లెవెల్ అసలు మా పేస్ చూసా అంటే అర్థమైపోతా ఉంటుంది మీకు. చాలా అద్భుతంగా ఉందబ్బా గుహ. చిన్నగా వచ్చేసిను.
ఓకే.
చాలా లోపలికి వచ్చేసినాం మనం. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా చాలా లోపలికి వచ్చేసినాం. ఇట్లే కదా పోవాల్సింది.
అవునా? ఇటు
ఇక్కడ శివలింగం ఉండేది ఎక్కడది?
ఎస్, అటు ఇటు పైకి పైకి.
ఎక్కడ? ఇట్లానా? ఇట్లా కాదా?
ఎస్, ఇటు శివ దారి కన్ఫ్యూజ్ అవుతుంట మనం.
ఓ దారి తప్పిపోతే చాలా కష్టం దారి తప్పిపోతే. ఎట్లా గుర్తు చెప్పినావు సీను.
నా ఇది చాలా, ఈ గుహ అనేది చాలా రిస్క్తో మనము లోపలికి వెళ్ళాము.
అవును,
ఇక్కడికి ఆక్సిజన్ లెవెల్స్ వచ్చి చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉన్నాయి. అండ్ ఆటోమేటిక్గా మన ఫేస్లు చూస్తుంటే వాళ్ళకు అర్థమైపోతుంది. ఇక్కడికి చాలామంది వచ్చి ఇక్కడ తవ్వకాలు జరిగి ఈ నిధుల వేట కోసము చాలా అంటే చాలా ఇక్కడ పాడు చేశారు. ఇప్పుడు మనం దాంట్లో వీడియోలో మనం చూసాము. ఇవి ఇక్కడ రావడం అంటే చాలా రిస్క్.
నిజంగా చెప్తానా, ముగ్గురి ప్రాణాలను రిస్క్లో పెట్టి తీసినట్టే ఈ వీడియో. మేమైతే చచ్చిపోతారు ఈ గుహలోకి లాస్ట్కి పోతే. నిజంగా గాలి ఆడడం లేదు లోపల. ఇంకా మేమే కాక వెనక్కి వచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన తమ్ముడు సీను ఛానల్ అయితే ఖచ్చితంగా కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, చాలా మంచోడు పిల్లోడు. మళ్ళీ పదే పదే చెప్తాను, ఖచ్చితంగా చేయండి.
Please support me.
మంచి వీడియోస్ అందిస్తాడు. ఒకసారి వాళ్ళ సీను బ్లాగ్స్ ఛానల్ ఇవి వెళ్ళి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి వీడియోస్ అన్నీ. చాలా కష్టపడి మనలాగానే గుహల వీడియోలు, టెంపుల్స్ వీడియోస్ చాలా చేసినాడు. పదివేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా ఒకసారి కూడా మన వాడు డబ్బులు కూడా తీసుకోలేదు అసలు. చాలా ఖర్చు పెట్టుకొని ఛానల్ రన్ చేస్తున్నాడు. ఎక్కడికైనా లాంగ్ పోయి లాంగ్ పోతే ప్రతి ఒక్కరికి డబ్బులతో ఖర్చు. మేము ఇక్కడికి రానికే మాకు ఇప్పుడే రెండు వేలు ఖర్చు అయింది. అలాంటిది ఒక్కడికే అంటే చాలా కష్టం కదా. కొంచెం సపోర్ట్ చేయండి.
అన్ని చేసుకుని వచ్చినారు. వీడియో కూడా లోపలికి వెళ్తుంటే గాలి ఆడట్లేదు లోపల.
అవును, చాలా వేడిగా ఉంది లోపల. చూసినా కదా, చిన్న రంధ్రంలో వెళ్తే లోపల ఎంత గుహ ఉందో, లోపల దాదాపు దండిగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Video అయితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి బా, షేర్ చేయండి వీలైతే మన వాళ్ళకు. ఓకేనా?
Please do subscribe. Bye friends.